ఆర్టీసీలో నకిలీ ధృవపత్రాలతో ఉద్యోగాలు చేస్తూ ప్రమోషన్లు పొందుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా RTC SC ST welfares association అధ్యక్షుడు గుర్రాల రవీందర్ అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. నకిలీ రిజర్వేషన్ సర్టిఫికెట్లతో గిరిజన నేతలు ఆర్టీసీని దోచుకుంటున్నారని ఆరోపించారు. రాజేశం అనే ఉద్యోగి 2 డిపోలో ఉద్యోగం చేస్తున్నాడని, కొన్నేళ్లుగా స్టే మీద డ్యూటీ చేస్తున్నాడని, ఎందుకు వెకెట్ చేయించడం లేదని ప్రశ్నించారు. ఇలాంటి వారు తొత్తులుగా అధికారులు మారుతూ సహకరిస్తున్నారని ఆరోపించారు. అంతేకాకుండా లక్షల్లో జీతాలు పొందారని రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. నకిలీ ధృవ పత్రాలతో ఉద్యోగం చేస్తున్న వారిని తక్షణమే తొలగించాలన్నారు. ఆర్టీసీని నష్టం చేస్తున్నప్పటికీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో ఉద్యోగ భద్రత కల్పించాలని, రిమూవల్ సస్పెండ్లను తొలగించాలని కోరారు.
గత కొంతకాలంగా మా ఆర్టీసీ లోపల మా రిజర్వేషన్ మొత్తము గిరిజనేతలు దోసుకుంటా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని చాలాసార్లు మేము ఇలా అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికి కూడా అధికారులు ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు ఉన్నారో వాళ్ళకి అమ్ముడు పోయి మా రిజర్వేషన్ని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఏదైతే karimnagar ఉమ్మడి జిల్లాకు సంబంధించి సెన్సు సర్టిఫికెట్ మీద రాజేశం TA2 అని చెప్పి karimnagar 2 డిపోలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. గత 20 సంవత్సరాల నుంచి స్టే ఉంటుంది, స్టే మీదనే చేస్తూ ఉన్నాడు. మరి ఆ స్టే మీద ఎందుకు వేకెంట్ చేయట్లేదు అధికారులు అనేది మేము అధికారులు క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. స్టే అనేది సంవత్సరం 6 నెలలు ఉంటుంది, అంతేగాని ఇలా 20 సంవత్సరాల నుంచి స్టే మీద నౌకరీ చేస్తా అంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉన్నది, లా డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఒకటే అంటున్నాం, ఇలాంటి వాళ్ళు చేయబట్టి, ఇలాంటి వాళ్ళని కోఆపరేట్ చేసే అధికారులు చేయబట్టి మా రిజర్వేషన్ నాశనం అవుతుంది, మా ప్రమోషన్లు పోతూ ఉన్నాయి. కానీ వెంటనే ఆ ఎవరైతే దొంగ సర్టిఫికేట్ల మీద కొనసాగుతున్న రాజేశము అన్న రిమూవ్ చేయాలి. ఏదైతే ఇప్పటి నుండి కోట్ల రూపాయలు జీతం పొందిండో జీతం రికవరీ చేయాలి.